ైబుల్ నేను బైబిల్ చదివినప్పుడు డిస్క్రైబ్ నిజమైనటువంటి ఆరాధన అంటే ఏమిటో ఇది చాలా స్పష్టమైన మాటగా నాకు కనపడింది బైబిల్ లో ముప్పై ఒక్క వేల కంటే అధికమైన మాటలు చదివాను బట్ ఐ దిస్ ద క్లియరెస్ట్ ఆఫ్ అయితే ఆరాధన గురించి చాలా స్పష్టమైన మాటగా ఇట్ సే చెప్తుంది సామ్ కీర్తన బై ఇన్ హెవెన్ ది నీవు ఆకాశ ముందుగా లోకంలో ఏది నాకు అక్కర్లేదు ఇది ఆరాధన అంటే ఆన్ భూమి మీద ఐ వాంట్ యూ లాడ్

లో నౌకాదళాన్ని నేవే నేను వదిలిపెట్టేసినప్పుడు అప్పుడు నాకు పెళ్లి కాలేదు వర్క్ ఇన్ మై బ్యాంక్ అకౌంట్ ఇంకా నా బ్యాంక్ లో డబ్బే లేదు ఇప్పుడు ఖాళీ చేతులతో సేవ చేయడానికి వస్తున్నారు

నివసించడానికి రైల్వే స్టేషన్ నేను రైల్వే స్టేషన్ లో ఉంటాను అక్కడే ఉండి నిద్రపోతాను కానీ నేను సేవిస్తాను ఐ విల్ నెవర్ టెల్ మై నీడ్స్ టు ఎనీ హ్యూమన్ బీయింగ్ నా అవసరతల గురించి ఏ మనిషికి ఎప్పుడు నేను చెప్పను ఐ వాంట్ యు నీవే నాకు కావాలి ఐ వాంట్ టు సర్వ్ యు నేను సేవించాలని కోరుతున్నాను ఐ డోంట్ వాంట్ ఎనీ ఎర్త్లీ కంఫర్ట్ నాకు ఈ భూ సంబంధమైన సుఖ సౌఖ్యాలు ఏమీ అక్కర్లేదు యు గివ్ మీ ఫుడ్ ఐ ఈట్ ఇట్ నువ్వు నాకు ఆహారం పెడితే తింటాను అండ్ ఇఫ్ ఐ డోంట్ గెట్ ప్రాపర్ ఫుడ్ దట్స్ ఆల్సో ఓకే నాకు ఆహారం లగ్పరే ఓకే పరవాలేదు అనురిచి ఐ డోంట్ వాంట్ ఎనీ కంఫర్ట్ నాకే ఒక సౌఖ్యం అక్కర్లేదు గాడ్ హస్ గివెన్ మీ మెనీ కంఫర్ట్స్ దట్ ఇస్ అనదర్ థింగ్ ఐతే దేవుడు అనేకమైనటువంటి సౌఖ్యాలు ఇచ్చాడు అది వేరే ఐ నెవర్ వాంటెడ్ దెం ఐ కావాలన్నే ఎప్పుడూ కోరట్లేదు టుడే ఇఫ్ హి టేక్స్ ఇట్ ఆల్ అవే దట్స్ ఆల్సో ఆల్ రైట్ విత్ మీ ఇప్పుడు కూడా ప్రభువ అన్ని తీసివేసినా గానీ నాకు దాని గురించి మనసు లేదు బికాజ్ ఐ యామ్ ఎ వర్షప్పర్ ఎందుకంటే నేను ఆరాధించేవాడి ఐ యామ్ నాట్ ఎ ప్రీచర్ ఐ యామ్ ఎ వర్షప్పర్ దేరో ప్రసంగించుకొని బోధకుడు కాదు నేను ఆరాధించేవాడి ఐమ్ ఫ్రమ్ మై వర్షిప్ ఆరాధన నుంచే నేను బోధిస్తాను ఐ సే టు దోడ్ ఐ సే దాట్ ఆల్మోస్ట్ ఎవ్రీ డే నేను ప్రభుత్వం అప్పుడు ఏం చెప్పానో ఇచ్చి ప్రతిరోజు అదే చెప్తాను ఐ డిసైర్డ్ నథింగ్ ఆన్ బూ ప్రభా ఈ భూమి మీద డీవు తప్పితే నాకు ఏమీ అక్కర్లేదు అండ్ ఐ గెట్ టు హ్యావ్ ఎన్ నేను పర్లోకానికి వెళ్ళినప్పుడు ఐఎమ్ లుక్ స్వీట్స్ ప్రేమించుకుంటే మరి పెళ్లి రోజు ఆ పెండ్లు కుమార్తె ఏం కావాలని చూస్తుంది ఓ వాట్ నైస్ నైస్ అబ్బా అబ్బా ఎంత మంచి బట్టలు చూసుకుంటదా ఫ్లవర్స్ ఇన్ దిస్ రూమ్ ఈ గదిలో ఎన్ని చక్కటి పువ్వులు అన్ని పెట్టారా లుక్ ఎట్ పెట్టారాయి పెండ్లు కుమారుని ముఖం చూసి ఎంత గొప్ప పెండ్ కుమారుని ఏం పొందారని అనుకుంటే అది అట్లాంటి జంటే ఒకరినొకరు నిజంగా ప్రేమించుకుంటారు ఆ రీతిగా యేసు క్రీస్ ప్రభాన్ని లేరు

భూమి మీద ఉన్నప్పుడు కెన్ యు సే లార్డ్ ఇఫ్ ఐ హావ్ యు దట్ ఇస్ ఇనఫ్ ఉంటే నాకు చాలు అని చెప్తున్నాం వై ఇస్ ఇట్ వి కంప్లైన్ సో మచ్ ఏ మరి అలా అయితే ఎందుకు మనం అంతగా అది లేదు ఇది లేదు అని ఫిర్యాదులు చేసుకుంటున్నాం నౌ వెన్ వి ఆర్ గోయింగ్ టు ప్రే ఇప్పుడు మనం ప్రార్థన చేయబోతున్నాం ఆర్ ఎనీ ఇఫ్ యు ఆర్ గోయింగ్ టు మేక్ సం కంప్లైంట్స్ ఇన్ యువర్ ప్రయర్ అయితే ఇప్పుడు మీరు చేసే ఆరాధనలో ప్రార్థనలో ప్రభు మీద ఆన ఫిర్యాదులు చేస్తారా ఓ లార్డ్ ఐ హావ్ సో many కంప్లైంట్స్ ఓ ప్రభువా నాకు చాలా చాలా ఫిర్యాదులు ఉన్నాయి ది చర్చ్ ఇస్ లైక్ దిస్ చె ఇలా కాదని హావ్ సోట్లో రాకూడదు నో కంప్లైంట్లు ఎవరి మీద వచ్చినప్పుడు మాత్రమే సహోదరులు సహోదరులు లేకపోతే

మీ లిటిల్ టైమ్స్ వర్షిప్ లైక్ దిస్ జస్ట్ పార్ట్ ఆఫ్ వాట్ ఈస్ మై హోల్ లైఫ్ కనుక ఇప్పుడు ఇట్లాంటి ఆరాధన నాకు ఎలా ఉంటుంది అంటే మొత్తం నా జీవితం అంతలో కూడా ఇది ఒక చిన్న భాగంగా ఉంటుంది ఈవెన్ దాట్ సెయింగ్ ఇట్ ఆల్వేస్ విత్ మైజ్ నా పెదవులతో నేను చెప్పకపోతున్నా గానీ ద లాడ్ నోస్ ఇన్ మై హార్ట్ నా హృదయంలో ప్రభు ఎరుగున్నా రోజు ఇరవై నాలుగు గంటలు ఐ డిసైర్థింగ్ బెమ్

ఈ గేట్ డిస్కార్జ్ మీ హాబ్ జీజస్ యేసుప్రభార్ మీకుంటే ఇంకా నిరుత్సాహం ఎందుకు మీకు ఐవ్ టేలు మా బ్రదర్స్ సిస్టస్ రే మా సహోదరుల సహోదరుల మీరు చెప్పాలకున్నాను యో హోల్ లైఫ్ విల్ చంజ్ ఇఫ్ యూ రియల్ లర్ణ హౌట్ వర్షం ఎలాగ ఆరాధన సౌలభం మీరు నిజంగా నేర్చుకుంటే మొత్తం మీ జీవితం అంతా భారిపోతుంది లైక్ జాబ్ యో బుద్ధ జరిగిన బట్ ద బుక్ ఆఫ్ జాబ్ ఈ రీడ్ డాక్టర్ చేయూ డేస్ ఈ కుంటున్నా సేస్ వర్డ్ అయితే యోబుత్రం తర్వాత చూస్తా

చాలా సార్లు మళ్ళా ఉంటాం దేవుడు అని ఎంత మంచి నాకి కష్టాలు ఎందుకు తెచ్చిపెట్టా ఉంటాను క్రిటిసైజ్ జోబ్ గనుక యోబుని మీరు ఎట్లా విమర్శించకండి హి డి నాట్ హ్యావ్ ద హోలీ స్పిరిట్ లైక్ వీ హ్యావ్ మనం ఈ నాన్న కలిగి ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఆ దినాల ఆయన కలిగి లేడు అందుకే తన జీవితంలో పైకి కిందకి పైకి కిందకి వెళ్తూ వచ్చాడు ఈవెన్ ద గ్రేట్ ప్రాఫిట్ అలైజ్ లైక్ ఏలియా వంటి గొప్ప ప్రవక్త కూడా అట్లానే వన్ డే వాజ్ వర్షిపింగ్ గాడ్ ఇన్ బ్రాడ్ ఫైర్ ఫ్రమ్ హెవెన్ ఒక దినాన్ని ఆయన ప్రభుని ఆరాధన చేసి ఆకాశం నుంచి అగ్ని కురిపించాడు నెక్స్ట్ డే హీ రాన్ అవే బికాస్ వన్ క్వీన్ సెడ్ ఐ కిల్ యూ తర్వాత రోజు ఏం చేశాడు ఒక రాణి నేను చంపేస్తాను అనగానే అక్కడికి పారిపోయాడు నెక్స్ట్ డే తర్వాత రోజే ఆయనలో అప్పుడు పరిశుద్ధాత్మ లేదు మరణ వచ్చిన మనం జయం పొందాం అంటున్నాడు

See, that is how it is in heaven. See, if you want to know God's ways and God's thoughts, you gotta see what heaven is like. See Revelation 5. In heaven, they sing this song. Revelation 5, 9. Thou art worthy to take the book and to open the seals for you purchased us for God. ఈ గ్రంథము తీసుకుని దాని ముద్రలను విప్పు యోగ్యుడవు నీ వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములు ఆయా భాషలో మాట్లాడేవారు ప్రతి ప్రజలు ప్రతి జనములో దేవుని కొరకు మనుషులను కొని మా దేవుని కొరకు రాజ్యం యాద చేసేది గనక పూర్వకము కొత్త పాట పాడుదారు Worthy is the lamb that was slain to receive power and riches. In and, the and listen to this verse 13. Every created thing in heaven, on the earth, under the earth, we are all saying to him who sits on the throne and the lamb, we all honor and glory forever.

అండ్ వీ కెన్ బికమ్ లైక్ దాట్ స్టార్ట్ బికమింగ్ లైక్ దాట్ నౌ ఇప్పుడే మనం ఆ రీతిగా ఆరంభం కావచ్చు అటువంటి మనస్సు గమన కలిగే దే టు గెట్ రెడీ ఫర్ దాట్ ల్యాండ్ టు విచ్ వీఆర్ గోయింగ్ మనం ఎక్కడికైతే వెళుతున్నామో ఆ దేశం కూడా మనం సిద్ధపడి చూడవచ్చు యూనో సపోజింగ్ సమ్ పీపుల్ మైగ్రేట్ ఫ్రమ్ ఇండియా టు అన్ అదర్ కంట్రీ చూడం కొంతమంది కొన్నిసార్లు ఇండియా దేశా నుంచి వేరే ఇతర దేశానికి వలస వెళ్ళిపోతారు ఫర్ ఎగ్జాంపుల్ దేశం పీపుల్ గో టు అమెరికా చూడండి ఉదాహరణ కొంతమంది ఇండియా నుంచి అమెరికా వెళ్ళిపోతారు సో సపోజింగ్ సమ్ ఇండియన్ పర్సన్ హూ డస్ నాట్ నో ఇంగ్లీష్ ఇస్ గోయింగ్ టు అమెరికా ఒకవేళ ఇంగ్లీష్ భాష రానటువంటి ఇండియాలో ఉన్నటువంటి వ్యక్తి అమెరికా వెళ్తున్నాడు అనుకోండి అమెరికా దే డోంట్ స్పీక్ తెలుగు అమెరికాలో ఉన్న వాళ్ళు ఆ దేశస్తులు తెలుగు మాట్లాడరు దే స్పీక్ ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడతారు సో వాట్ విల్ హి డు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తాడు బిఫోర్ హి గోస్ అక్కడ వెళ్ళే ముందు హి విల్ గో ఫర్ 6 మంత్స్ ఆర్ 1 ఇయర్ ఫర్ అ కోర్స్ టు లెర్న్ ఇంగ్లీష్ మగ ఇంగ్లీష్ భాష నేర్చుకోవడానికి ఒక ఆరు నెలలో ఒక సంవత్సరం ఇక్కడ తర్పి తీసుకుంటాడు బికాజ్ దట్ ఇస్ ద లాంగ్వేజ్ ఆఫ్ అమెరికా ఎందుకంటే అమెరికాలో ఉన్న భాష అది ఇన్ ద సేమ్ వే అదే రీతిగా హెవెన్ ఇస్ అనదర్ కంట్రీ పరలోకం అనేది ఒక దేశం అదే ఆర్ యు మైగ్రేటింగ్ టు గో దేర్ మీరు అక్కడ వలస వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నారా ఈ పరలోకం అనేది అమెరికా కంటే శ్రేష్టమైన దేశమే చెప్తున్నాను ఏర్పాటు ఇప్పటికే అక్కడ వెళ్ళడానికి వీసా వచ్చింది నాకు కూడా వీసా వచ్చిందనుకుంటున్నాను బట్ బికాస్ పరలోకానికి వెళ్తున్నాను కనుక పరలోకపు భాష నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను ఈ భూమి మీద ఉన్నప్పుడే

लॉसाइ डिंग बट नीव तपना आर्न हम भूमि मीद టీ అండ్ మై జాబ్ అండ్ మై ఫ్యాలీ సంవత్సరాలు భూమి మీద ఉన్నప్పుడు ఇంకా కొన్ని సంగతులు నాకు ఇచ్చేవో నీకు వందనాలు చెల్లిస్తున్నాను మై హార్ట్ విల్ నాట్ బి టేకెన్ అప్ విత్ దిస్ థింగ్ అయితే వీటిలో నా హృదయం వీటిలో నిమగ్నమై లేదు ఐ లవ్ యు మోర్ దెన్ ఎనీథింగ్ ఎల్స్ వీటన్నిటికంటే నిన్నే నేను అధికంగా ప్రేమిస్తున్నాను నన్ ఆఫ్ దిస్ థింగ్స్ will become first in my heart వీటిలో ఉన్నది ఏది కూడా నా హృదయంలో ప్రథమ స్థానాన్ని పొందలేదు ైబుల్ సేజ్ టు లవ్ జీసస్ విత్ జీజస్ విత్వ్ బైబుల్ చెప్తుంది మన పూర్ణ హృదయంతో ద ఫస్ట్ మొదటి ఆజ్ఞ ప్రభుత్వించారు ఈస్ ద్రేటెస్ట్ కమాండ్మెంట్ ఎవరు అడిగారు ఆజ్ఞలో అన్నిటికంటే గొప్ప ఆజ్ఞ పెద్దది ఏమిటి సార్ యూ లవ్ గాడ్ విత్ ఆల్ యువర్ హార్ట్ నీ పూర్ణ హృదయంతో ప్రభుని ప్రేమించడమే సో ఐ లవ్ గాడ్ విత్ ఆల్ మై హార్ట్ నా హృదయం అంతటితో ప్రభుని ప్రేమిస్తే వేర్ ఇస్ అ ప్లేస్ ఇన్ మై హార్ట్ ఫర్ మై వైఫ్ అండ్ చిల్డ్రన్ అండ్ ప్రాపర్టీ ఇంకా మిగతా వాళ్ళకి నా ఆస్తి పాసులకి నా భార్యకి నా పిల్లలకి స్థలం ఎక్కడ ఉంది ఇట్స్ ఆల్ జీసస్ ఇదంతా యేసు ప్రభు ఉన్నారు ఎక్కడ చూస్తున్నా ఐ లవ్ మై వైఫ్ త్రూ జీసస్ యేసు ప్రభు ద్వారా నా భార్యని ప్రేమిస్తున్నా ఐ లవ్ మై చిల్డ్రన్ త్రూ జీసస్ యేసు ప్రభు ద్వారా నా పిల్లల్ని ప్రేమిస్తున్నా అండ్ ప్రాపర్టీ అండ్ ఆల్ ఐ యూజ్ ఇట్ యాస్ లాంగ్ యాస్ గాడ్ గివ్స్ ఇట్ టు మీ కనుక ఆస్తి పాసులు అవి కూడా ప్రభు ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగిస్తాను ఉన్నాడో వదిలేస్తాను తర్వాత ఈ టేక్స్ ఇన్ అవే దట్స్ ఫైన్ ఐ స్టిల్ హావ్ జీసస్ ఆ దిస్ వేసినా గానీ నాకు యేసు ప్రభు ఉన్నారు నాకు అంతే కదా చాలు ఐ టెల్ యు సంథింగ్ ఇంకా చెప్తాను మీకు వన్ డే ఇఫ్ యు లూజ్ ఎవ్రీథింగ్ ఒక దినాన మీరు సర్వం కోల్పోయినా కూడా యువర్ జాబ్ యువర్ ప్రాపర్టీ అండ్ యువర్ చిల్డ్రన్ మీ ఉద్యోగం పోయింది మీ ఆస్తి పోయింది పిల్లలు పోయారు యు హావ్ ఓన్లీ జీసస్ యేసు ప్రభువారే ఉన్నారు యు విల్ డిస్కవర్ ఇన్ దట్ డే దట్ జీసస్ ఇస్ ఇనఫ్ ఆ రోజు మీరు కనుక్కుంటారు యేసు ప్రభు అరే నాకు చాలిన వాడు అంత చాలు ఇంకా ఇఫ్ యు హిస్కర్ దట్ టుడే ఈ దినాన్ని అది అనుకుంటే దెన్ యూ కెన్ రియలి వర్షిప్ ద లాడ్ నాట్ ఓన్లీ విత్ యర్ లిప్స్ బట్ ఫ్రమ్ యూర్ హార్ట్ అప్పుడు నిజంగా మీరు ప్రభుని ఆరాధించవచ్చు మీ పెదవులతో కాదు మీ హృదయంతో సో లెట్స్ డూ దాట్ కనుక ఇప్పుడు అది చేద్దాము